శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ దయాబాలమునియే నమః. శ్రీమద్ వరవరమునియే నమః. ఇరవై ఆరు పాసురాలు దాకా ఈ ధనుర్మాసంలో చూసాం. ఇక ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది పాసురాలు ఈ భాగంలో చూసి ముప్పై పాసురం ఇంకో భాగంగా చూద్దాం. ఇప్పుడు దాకా తిరుపావైలో ఏమయ్యింది అని చూస్తే, వ్రతం ఎవరైనా చెయ్యొచ్చు, చేసేది నారాయణనే నమకే పరితర్వాన్, నారాయణ శ్రీమన్నారాయణ కోసం చేస్తున్నాము, దారిగా తనే ఉంటారు. ఈ వ్రతానికి అవసరమైనవి లేనివి అని తెలుసుకున్నాము. లోకక్షేమాని కోసం చేస్తున్నాము, దేవతలు కూడా సహాయపడతారు, ఆటంకాలు తొలగిపోతాయి అని తెలుసుకుని పది మంది గోపికల్ని లేపుకుని కృష్ణుడు తండ్రైన నందగోప భవనం ముందుకొచ్చారు. అక్కడ ద్వారపాలకులు క్షేత్రపాలకుల్ని మేల్కొలిపి కృష్ణుడి కుటుంబ సభ్యులైన యశోదమ్మ నందగోపుని కూడా లేపుకుని ఎప్పుడు విడిపోకుండా ఉండే ఆదిశేష అంశమైన బలరాముని మేలుకొలుపుకుని కృష్ణావతారానికి పట్టమహిషైన నీలాదేవిని మేలుకొలుపుకొని నీలాదేవితో సహా కృష్ణుడు ముందుకు వెళ్ళి, నీ గుణానుభవంలో మునిగిపోయామయ్యా, అభిమానమంతా పోయింది, అహంకార మమకారాలు పోయాయి, మమ్మల్ని నువ్వు స్వీకరించాలయ్యా, లేచి నడవయ్యా. సౌందర్యాన్ని అనుభవించి ఆయన లేచి నడుస్తే, అబ్బో ఎంత పెద్దవాడివి, ఎంత మృదువుగా ఉంటావు, సౌకుమార్యంగా ఉంటావు, నిన్ను ఇలా నడవమని చెప్పామే, నీకు మంగళాశాసనం అని కృష్ణావతారంలో మాత్రం కాకుండా త్రివిక్రమావతారం ఏంటి, రామావతారం ఏంటి, కృష్ణ కృష్ణావతారంలో చిన్నప్పుడు జరిగిన వాటిల్ని కూడా తలుచుకుని మంగళాశాసనం చేసి ఇరవై ఐదవ పాసురంలో శ్రీమంతుడైన నీకు మంగళాశాసనాలు చేస్తామయ్యా, అహంకార మమకారాలన్నీ పోయాయి, నువ్వే దారని అర్థమైందయ్యా అని చెప్పి ఇరవై ఆరవ పాసురంలో ఈ వ్రతం పూర్తవ్వడానికి లోకమంతా చూసేటట్టు మాకు కొన్ని విషయాలు కావాలి అంటే ఏమేం కావాలి? నీ పాంచజన్యము, ఓ పెద్ద భేరీ వాద్యము, పల్లాండు చెప్పేవాళ్ళు, ఒక మంగళ దీపము, ఒక ధ్వజము, కొడియే, ఇది నన్ని కవర్ చేసేటట్టు ఓ పెద్ద విధానం కూడా కావాలి అని చెప్పి శ్రీవిల్లిపుత్తూరు పెరుమాళకు కూడా మంగళాశాసనం చేసి ఇరవై ఏడవ పాసురానికి వచ్చారు. ఇరవై ఆరులో అడిగిన విషయాలేంటి? బయట కనపడేటట్టు ఏమేం కావాలి అని. ఇరవై ఏడవ పాసురంలో వాళ్ళ కోసమే కొన్ని విషయాలు అడుగుతున్నారు. చూడగమే తోళ్వళయే తోడే సెవిప్పువే పాడగమే ఎండ్రనయ పల్గళనం యామణివోం అంటే మాకు మంచి మా భుజాలు ప్రకాశించేటట్టు ఆభరణాలు కావాలి, ఇక్కడికి కావాలి, ఇక్కడికి కావాలి, మా చెవి పోగులు కూడా ఎంతో అందంగా ఉండాలి, అందుకని ఇక్కడ చెవులకు ఆభరణం, ఇక్కడ చెవులకు ఆభరణం, ఇక నువ్వు వేసుకుని నీ ప్రసాదమైన బట్టలు కూడా కావాలి, అవి కూడా మాకు ఆభరణాలే అవుతాయి. వాళ్ళ నాన్నగారు తిరుపల్లాండులో ఏం చెప్పారు? ఉడుత్తు కళైంద నిన్ పీదగవాడి ఉడుత్తు కలతదుండు. నువ్వు ఉపయోగించిన వస్త్రాలైనా నువ్వు స్వీకరించిన ప్రసాదమైనా అవే మాకు ఆభరణాలు అని వాళ్ళ నాన్న చెప్పిందే ఇక్కడ ఆండాళ్ తల్లి తన గోపికల స్నేహితులతో సహా అడుగుతుంది. ఏదైనా పెరుమాళ్ స్పర్శం, పిరాటి స్పర్శంతో ఉంటే అవి ప్రసాదం అవుతుంది. అన్నం అనేది పెరుమాళకి ప్రసాదంగా పెట్టి స్వీకరిస్తే అది ప్రసాదం అని అవుతుంది, లేకపోతే అది ఉత్త అన్నమే అవుతుంది. వీళ్ళ వీళ్ళు ఎంత గొప్పటి భక్తురాలు, వీళ్ళకి ప్రసాదం కాకుండా ఇంకోటి అవసరం ఉంటుందా అంటే పెరుమాళ్ కూడా ఇక్కడ అడుగుతున్నాడు, ఇవన్నీ అడుగుతున్నారే మీరు అంత గొప్పటి వాళ్ళ అని అంటే, మనం ఇప్పుడు దాకా ఏం చూస్తున్నాము? శ్రీరామాయణంకి తిరుపావైకి ఉన్న సామ్యం ఏంటో చూస్తున్నాము. ఇక్కడ ఇలా పెరుమాళ్ స్పర్శం, పిరాటి స్పర్శంతో ఉండిన విషయాలని ఎక్కడైనా ప్రసాదించారా అని అడుగుతున్నారు. ఇంకో విషయం ఆండాళ్ తల్లి ఇక్కడ ఏం చెప్తుందంటే, నాడు బుగడుం పరిసినాల్, ఊరంతా పొగిడేటట్టు మాకు సమ్మానం చెయ్యవయ్యా, యాం పెరుం సమ్మానం, ఊరంతా పొగిడేటట్టు సమ్మానం ఉండాలి. ఎంత అంతరంగమైన విషయమైనా కూడా ఊరు పొగిడేటట్టు ఉండాలి. మొదటి పాసురంలో ఏం చెప్పింది? పారోర్ పొగడ అంటే అక్కడ కూడా ఊరు ఊరు పొగిడేటట్టు, ఊరు మెచ్చుకునేటట్టు ఉండాలి అని చెప్పింది కదా. అదే విషయాన్ని ఇక్కడ మళ్ళా అడుగుతుంది. ఇది శ్రీరామాయణంలో ఎక్కడ చూడొచ్చు, ఎవరికి చూడొచ్చు అంటే ఈ కులం రఘుకులం నాశనం అవ్వకుండా చూసుకుంది ఎవ్వరు? పట్టాభ పట్టాభిషేకం సమయంలో అందరికీ రాముల వారు ఏదో ఒక ప్రసాదం ఇచ్చారు. ఇప్పుడు సహస్రశత్ అని బ్రాహ్మణులకి ముప్పై కోటి గోల్డ్ చైన్స్ ఇచ్చారట. ప్రష ప్రషత్కోటి హిరణ్య అని అంటున్నారు. సుగ్రీవుడికి ఏమిచ్చారు రాముల వారు సీత కలిసి? దివ్య కాంచనీం సృజనం అంటే భలే గోల్డ్లో ఉండే కలిపి కలిపి ఉండే చైన్ అట. అంగదుడికి ఏమిచ్చారు? ఒక మంచి బ్రేస్లెట్. అంగదే వైడూర్య మణి అంటే వైడూర్యంతో చేసిన మంచి బ్రేస్లెట్ని ఇచ్చారట. ఇలా మిగతా వానరులకు కూడా ఏవేవో వాళ్ళకి తగ్గట్టు వాళ్ళకి తగ్గట్టు అందరికీ ఏదో ఒక ప్రసాదం ఇస్తూ ఉన్నారట. ఇక ఈ వానర కూటంలో వానర సైన్యంతో కలిసి ఉండే వాళ్ళ మధ్యలో వాళ్ళల్లో ఆభరణంగా ఉండే ఒకళ్ళు ఉన్నారు. ఎవరది? మన ఆంజనేయ స్వామి. ఎలాంటి ఆయనని ఆభరణం అని ఎందుకు అంటున్నామంటే, రఘుకులం నాశనం అవ్వకుండా చూసుకున్నారు కదా ఆంజనేయ స్వామి. ఎలా చూసుకున్నారు? మొదట్లో రాముల వారికి లక్ష్మణస్వామికి ముందు తనంతర తానే వచ్చి సుగ్రీవుడితో స్నేహం చేసుకోమని చెప్పారు. సుగ్రీవుడితో స్నేహం చేసుకుంటే సీతమ్మని వెతికే దారి దొరికింది. హనుమంతుడే వెతికి పెట్టారు. వెతికి పెట్టడం మాత్రం కాకుండా ఇక నీకు రెండు నెలలే ఇస్తాను, నువ్వు మారిపోవాలి అని రావణాసురుడు సీతమ్మకి గెడు పెడితే సీతమ్మ ఆత్మహత్య చేసుకోవాలి అని అనుకున్న ఆ మొమెంట్లో ఏం చేశారు ఆంజనేయ స్వామి? రామకథ మొత్తం చెప్పి సీతమ్మకి నమ్మకం కలిగేటట్టు, ప్రోత్సహించేటట్టు, విశ్వాసం వచ్చేటట్టు సీతమ్మని ఆత్మహత్య చేసుకుండా కాపాడారు. ఆ క్షణంలో సీతమ్మ సీతమ్మకి ఏమైనా అయ్యుంటే రాముల వారు ఏమయ్యేవారు? ఒక క్షణం కూడా ధరించి ఉండలేను సీత లేకుండా, నజీవేయం క్షణమపి అని రాముల వారే అంటారు కదా. సీతమ్మ లేకుండా నేను ఉండలేను, సీతమ్మ లేకపోతే రాముల వారు ఉండరు, రాముల వారు లేకపోతే లక్ష్మణస్వామి ఉండరు, రాముల వారు లక్ష్మణస్వామి సీతమ్మ లేకపోతే భరతుడు ఉండడు, భరతుడు లేకపోతే శత్రుఘ్న ఎక్కడుంటాడు? ఇలా ఒక్క క్షణంలో సీతమ్మని కాపాడి ఈ కులం మొత్తాన్ని కాపాడారు. తర్వాత కూడా సంజీవ పర్వతాన్ని తెచ్చిందెవరు? ఆంజనేయ స్వామి కదా. లక్ష్మణుడిని కాపాడారు. లక్ష్మణ సీత లేకుండా రాముల వారు ఎలా బ్రతుకుతారు? అందుచేత ఈ కులన్నే కాపాడిన వారు మన ఆంజనేయ స్వామి. ఏష సర్వస్వ భూతస్తు పరిష్వంగే హనుమతః మయా కా కాలమిమం ప్రాప్య దత్తస్తస్య మహాత్మనః. ఇలా సీతమ్మని కాపాడినందుకు, మంచి దృష్ట్వా సీత, సీతని నేను చూశాను అని చెప్పినందుకు మొదటిగా రాముల వారు ఏం చేశారు? రామ ఆలింగనం ఇచ్చారు, కౌగిలించుకున్నారు హనుమంతని. ఎంత గొప్ప విషయం, మంచి శుభవార్త తెచ్చావయ్యా నువ్వు అని చెప్పి, ఇప్పుడు నీకు ఇవ్వడానికి ఇంకేమీ లేదు, నిన్ను కౌగిలించుకుంటాను అని ఒంటరిగా ఉన్న రాముల వారు రామ ఆలింగనం చేశారు. ఇంతటి ప్రసాదం, ఇలాంటి గొప్పటి ప్రసాదం ఎవరికైనా దొరుకుతుందా? హనుమంతకే దొరుకుతుంది. ఇది ఒక పక్కన పెట్టుకుంటే, ఇప్పుడు పట్టాభిషేక ఘట్టానికి మనం మళ్ళా వస్తే ఏమైంది? ఇంద్ర ఒక ముత్యాల మాలని రాముల వారికి ఇస్తే రాముల వారు సీతమ్మకి ఇచ్చారు. అది ముక్తహారం నరేంద్రాయ దదౌ అని అంటారు శ్రీరామాయణంలో. అయితే ఇప్పుడు సీతమ్మ ఏం చూస్తుంది? ఆ ముత్యాల హారాన్ని సీతమ్మ వేసుకోనుంది, తను ఆభరణంగా ధరిస్తుంది దాన్ని. అలాంటప్పుడు అందరికీ ప్రసాదం ఇచ్చేశారు రాముల వారు. ఆంజనేయ స్వామికి తగ్గట్టు ప్రసాదం ఇవ్వాలంటే సీతమ్మ ఒక కంటి చూపుతో రాముల వారిని చూస్తుంది, ఇంకో కంటి చూపుతో ఆంజనేయ స్వామిని చూస్తుంది. ఇద్దరినీ ఒకటేసారి చూసి తన కరుణ దృష్టితోనే తన కరుణని ఆంజనేయ స్వామి మీద చూపిస్తే, రామా నీ మనసులో ఇదే ఉందా అని సీతమ్మ ప్రశ్న అడిగితే, నీకేం చెయ్యాలో తెలుసు అని రాముల వారు కంటితోనే బదులు సమాధానమిస్తే, సీతమ్మ ఆంజనేయ స్వామిని పిలిచి తను ధరించిన ముత్యాలమాలని ఆంజనేయ స్వామికి ప్రసాదంగా ఇచ్చేసింది. మొదటిలో సీతమ్మని కాపాడుకుని వస్తే రామ ఆలింగనమే దొరికింది. కానీ సీతమ్మ రామ పక్కనుంటే సీతారాముల సమేత ప్రసాదమైన ఈ ముత్యాలహారం లోకమంతా పొగిడేటట్టు ఇప్పుడు కూడా మనము ఈ ముత్యాలహారం గురించి ఎంత గొప్పగా అనుకుంటాము. అలాంటి నాడు పుగഴുం పరిసినాల్ యాం పెరుం సమ్మానం అని రాముల వారు సీతమ్మ ఆంజనేయ స్వామికి సమ్మానం చేశారు.
ఇరవై ఎనిమిదవ పాసురం కరవెగళ్ పిన్సెండ్రు అనే పాసురం శరణాగతిని బాగా చూయించే పాసురం. మనము శ్రీరామాయణానికి దీనికి ఉన్న సామ్యం ఏంటో చూడాలంటే మొదట్లో పాసురాన్ని అర్థం చేసుకోవాలంటే ఇక్కడ ఇప్పుడు దాకా నిన్ను పెద్ద పెద్ద పేర్లతో పెట్టి పిలిచామయ్యా నారాయణ, నువ్వు నీ పరత్వ గుణాన్ని చూపించేటట్టు పేర్లు పెట్టి పిలిచేశాము, మమ్మల్ని క్షమించయ్యా, మాకు వలము చెయ్యి ఎడము చెయ్యి వేరు అనేది కూడా తెలీదు, మాకేమనిపిస్తే అదే చేసేస్తాము, ఆచారం అనుష్ఠానం లాంటివి మాకేమీ రావయ్యా, మేము అరియాద పిళ్ళైగళం, మేము మాకేమీ తెలీదు, కానీ ఒక్కటి మాత్రం తెలుసు కృష్ణ, ఈ కులంలో పుట్టావు కాబట్టి నీకు మాకు ఉన్న సంబంధం బంధుత్వం నిరంతరమైనది అని మాత్రం బాగా అర్థం చేసుకున్నామయ్యా. మేము ఈ నోము నిన్ను చేరాలనే కదయ్యా చేరు చేశాము, ఇదంతా నీకు తెలుసు కదా, మాకు ఈ నోము పూర్తయ్యేటట్టు నువ్వే ఎలాగైనా కరుణ చెయ్యాలి అనే ప్రార్థనతో వీళ్ళంటే ఇక్కడ అరియాద పిళ్ళైగళం అనే దానికి శ్రీరామాయణంలో ఎక్కడుంటుంది అనేది తెలుసుకుందాం. అపరాధ క్షామణం అనేది పెరుమాళకుండే ముఖ్యమైన ఒక కళ్యాణ గుణం. కుట్రం కండు వెరువామెక్కి వాత్సల్యం అని అంటారు ముముక్షపడిలో మన పిళ్ళలోకాచార్య. మనం చేసే తప్పులని చూసి వీడొద్దయ్యా అని చెప్పకుండా ఎలా ఒక తల్లి పశువు ఎలా ఒక తల్లి పశువు ఆవుదూడ పుట్టినప్పుడు త తన నాలికతో శుద్ధం చేస్తుందో ఆ దూడని, అలాగే పెరుమాళ్ కూడా మనం చేసే తప్పులని ఖచ్చితంగా క్షమిస్తాడు. అది సీతమ్మలాగా అమ్మవారు పక్కనుంటే ఖచ్చితంగా క్షమిస్తాడు. కాకాసుర వృద్ధాంతంలో ఏమయ్యింది? సీతమ్మని ఎంతో కష్టపెట్టాడు. రాముల వారికి కోపం వచ్చింది, బాణం తీశారు కాకాసురాన్ని అంతం చెయ్యాలని. అయినా లోకమంతా తిరిగి మూర్ఛపడ్డాడు కాకాసురుడు. సీతమ్మ ఏం చేసింది? ఇలా తిప్పి రాముల వారి తిరువడికి పెడితే పోన్లే నా తిరువడి దగ్గరకు వచ్చాడు కదా అని సీతమ్మ పక్కనుంటే క్షమాపణ చేశారు రాముల వారు. ఇలా ఎవ్వరు తప్పులు చేసినా కుట్రం కంటే వెరువామై దాన్ని చూసి వీళ్ళని వద్దు అని చెప్పకుండా ఉంటారు రాముల వారు. ఇంకో తరుణం ఏంటంటే సుగ్రీవ మాటిచ్చాడు, వాలిని నువ్వు అంతం చేస్తే సీతమ్మని నేను వెతికి పెడతాను, ఈ వర్షాకాలం అయిపోవాలి. వర్షాకాలం అయిపోయింది, అయినా సుగ్రీవుడు మజా చేసుకుంటూ ఉన్నాడు. అలాంటప్పుడు రాముల వారికి కోపం బాగా వచ్చి వస్తే ఇక సుగ్రీవ వస్తాడా రాడా అని లక్ష్మణస్వామితో మాట్లాడుతూ ఉంటే లక్ష్మణస్వామికి ఇంకా కోపం వచ్చింది. ఉదీర్ణ వేగం కోపం న ధారయే అద్య అస్ అసత్యం సుగ్రీవం నిహంని అని అంటున్నారు. ఇవాళ నేను సుగ్రీవుడిని అంతం చేస్తాను అని లక్ష్మణస్వామి అంటే రాముల వారికి కూడా కోపం ఉంది. కానీ ఏం చెప్పారు రాముల వారు? లక్ష్మణ, నీ కోపాన్ని పక్కన పెట్టు, కొంచెం కాలం లేట్ అయ్యింది ఒప్పుకుంటాను, కానీ సుగ్రీవుడికి ఒక్కటే గుర్తు చేయి, నువ్వు ఏం లేదు, నువ్వు అక్కడికి వెళ్ళు, సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళు, సుగ్రీవకి గుర్తు చేయి, సుగ్రీవ వాలి ఎల్ ఎల్లిపోయిన దారి నీకు గుర్తుందా? వాలి చనిపోయి ఎలా మరణించాడో నీకు గుర్తుందా? ఆ దారి నీకు కూడా దక్కుతు దక్కుతుందేమో, నీ నువ్వు అదే దారిలో వెళ్ళిపోతావా అని ఒక ప్రశ్న మాత్రం అడిగిరా అని ఇక సుగ్రీవ తప్పు చెయ్యకుండా సుగ్రీవుడికి ఒక ఛాన్స్ ఇచ్చారు రాములవారు. రాములవారు శ్రీమన్నారాయణ స్వరూపమే. శ్రీమన్నారాయణ స్వరూపమైతే ఖచ్చితంగా మన్నిస్తారు, క్షమిస్తారు. ఆ క్షమాపణ, అపరాధ క్షమాపణం చేయడం పెరుమాళకి మిగ గొప్పటి కళ్యాణగుణం, వాత్సల్యం అని అంటాము. ఇలాంటి కళ్యాణగుణంని గుర్తుపెట్టుకొని ఈ కులంలో పుట్టి నవవిధ సంబంధాన్ని తెలుసుకున్నాము కదా. ఇక ఇరవై తొమ్మిదవ పాసురంలో సిట్రంజిరుగాలే వందున్నై సేవిత్ ఉన్ పొత్తామరడియే పోట్రుం పొరుள்కేళాయ్ అని అంటున్నారు. ఇరవై తొమ్మిదవ పాసురంలో ఇప్పుడు దాకా చెప్పని విషయాలు ఏమేమో చెప్తారు. ఏంటి అంటే, మేము నీ తిరువడిగలకే, నీ తిరువడి రెండు పాదాలకే మేము కైంకర్యం చెయ్యాలి అని అనుకుంటున్నాము. ఇరవై ఎనిమిది పాసురాలలో నోము గురించి ఏవేవో చెప్పాము కృష్ణ, కానీ నీకు తెలుసు కదా మాకు కావాల్సింది ఏంటి? నీ దగ్గర అంతరంగ కైంకర్యం. ఆ కైంకర్యం ఎక్కడుంటుంది? నీ తిరువడిలోనే ఉంటుంది. నీ తిరువడి దగ్గరే ఆ కైంకర్యం మేము చెయ్యాలి, ఇంకెక్కడ చెయ్యలేము.
ఇంకో దారి లేదు మాకు. అందుచేత నువ్వు ఎప్పుడు ఫ్రీగా ఉంటే, ఎప్పుడు నువ్వు ఫ్రీగా ఉంటావు? ఆ బ్రహ్మముహూర్తంలోనే, సిట్రంచిరుగాలే, ఆ పొద్దున్న వేళలోనే, ఆ టైంలోనే నువ్వు ఫ్రీగా ఉంటావని మాకు తెలుసు. ఎందుకంటే నువ్వు అప్పుడే వచ్చి ప్రశాంతంగా ఇంకో జోలి లేకుండా బాధ లేకుండా నువ్వు ఆ టైంలో ఉంటావయ్యా. అందుకే ఈ సమయాన్ని తెలుసుకొని ఈ సమయానికి వచ్చాము వచ్చాము అది తప్పు. వచ్చాము, నీ మనసు ఎంత బాధపడుతుందో, నువ్వు ఎంత దుఃఖంగా ఉంటావో మాకు తెలుసు. ఇది శ్రీరామాయణంలో ఎక్కడ చూస్తాము? భరత తనంతర తానే వచ్చాడు. కానీ రాములవారు మనసు మాట, భరత కోరిక వేరుగా ఉంటే భరతుడు తిరిగి వెళ్ళిపోయాడు. కానీ ఏం దొరికింది? శ్రీరామ పాదాలు దొరికాయి. గొప్పటి తిరువడి దొరికింది భరతుడికి. అలాగే ఈ వందు అన్నప్పుడు ఎనిమిదవ పాసురంలో ఏం చూసాము? దేవాదిదేవనై సెండ్రు నాం సేవిత్తాల్ ఆ என்று ఆరాய்ந்து అరుళేలోర్ ఎంపావాయ్. అంటే తన దగ్గరికి మనమే వెళ్ళిపోతే బాధపడతాడు. ఆ బాధ తెలుసు, కానీ మాకు విరహతాపం తట్టుకోలేక మేము వచ్చాము. ఈ బాధ ఎక్కడ తెలుస్తుంది? ఇంకా గుహ పక్క ఊరు నుండి నడుచుకుంటూ వచ్చేసాడట. రాముల వారు అరణ్యవాసానికి కదా వెళ్ళారు. అరణ్యవాసానికి వెళ్తే నగరంలోకి వెళ్ళలేరు. అందుచేత గుహ నగరంలో ఉంటే నాలుగు అడుగులు వేసి అడవిలోకి వచ్చాడట. అప్పుడు రాములవారు, బా గుహ, నిన్ను ఇలా నడిచేటట్టు చేసేసానే అని బాధపడ్డారట. దండకారణ్యంలో ఉండే ఋషులు రాముల వారి దగ్గర మొరపెట్టుకోవడానికి వచ్చారు. వాళ్ళ కాళ్ళ చేతులేంటి, వాళ్ళ ఒళ్ళేంటి, చాలా దెబ్బలతో ఈ అసురులు చేసే హింసతో వాళ్ళు కష్టపడుతున్నారు. కానీ రాముల వారిని చూడంగానే వాళ్ళు చేసింది మంగళాశాసనం. ఇది చూసి రాముల వారికి చాలా బాధ కలిగింది. బాధ కలిగి, నేను మీ దగ్గరికి రావాలి, కానీ మీరు నా దగ్గరకు వచ్చి మొరపెట్టుకునేటట్టు నేను ఉన్నాను, ఈ లోకానికి తగ సరైన రాజు కాదు నేను అన్నట్లు అనిపించిందట. అప్పుడు ఆయన ఇచ్చిన సమాధానం ఏంటి? రాముల వారు ఏం చెప్పారు? ప్రసీదంతు భవంతో మే హీరేషా హి మమాతులా యది దృశైర్ అహం విప్రైర్ ఉపస్థితైర్ ఉపస్థితః. నేను రావాల్సింది ఇలా అసహ్యంగా ఉంది, మీరు నా దగ్గరికి రావడం అని రాముల వారు ప్రతిజ్ఞ చేసుకున్నారు. ఎవరినైనా, సీతమ్మనైనా వదిలేస్తాను, లక్ష్మణస్వామినైనా వదిలేస్తాను, కానీ ఈ బ్రాహ్మణులైన దండకారణ్య ఋషులని నేను ఖచ్చితంగా కాపాడుతాను. అలా వందు అని ఉంటే విరహతాపంతో వచ్చాన వచ్చాము ఓ రామ, ఓ కృష్ణ, నువ్వు ఏం బాధ పెట్టుకోకు, నిన్ను వదిలి ఉండలేక మేము వచ్చామే కానీ నిన్ను బాధ పెట్టడానికి మేము ఇలా రాలేదు. అలాగే మాకు తెలుసు, ఏడేడు పిరవిక్కుం, ఏడేడు జన్మలకి నీతోనే సంబంధం. మా స్వరూపం మాకు బాగా అర్థమైంది. మేము నీ దాసులం. అహంకారమాగిర ఆర్పై తుడి తుడైత్తాల్ ఆత్మావుకు అழிయాద పేర్ అడియాన్ ఎన్నిరే. అంటే మా స్వరూపం శుద్ధి అయ్యిందంటే మాకు తెలుసు నీతో బంధుత్వమే ఉంది, నీతో ఉన్న బంధుత్వమే నిరంతరం, మేము నీకు దాసులం, అడియాన్ అనేది మాకు చక్కగా అర్థమయ్యింది. ఎలా లక్ష్మణస్వామి నిన్ను వదిలిపెట్టుకోకుండా ఆయన నిరంతరంగా కైంకర్యం చేస్తూ ఉంటారో అలాంటి కైంకర్యం మాకివ్వవయ్యా. లక్ష్మణస్వామిని వదిలిపెట్టి నువ్వు ఉండలేవు, లక్ష్మణస్వామి నిన్ను వదిలిపెట్టి ఉండలేరు. అలాంటి ఎప్పుడూ విడిపోని కైంకర్యం, ఎప్పుడు ఆగిపోని కైంకర్యం, అలాంటి కైంకర్యం మాకు ప్రసాదించు అని ఇరవై తొమ్మిది పాసురాలలో మనకి మన స్వరూపం ఎలా ఉండాలి, అహంకారం ఎలా పోగొట్టుకోవాలి, మమకారం పోగొట్టుకోవాలి, గుణానుభవం ఎలా చెయ్యాలి అనేది చక్కగా ఆండాళ్ తల్లి గోపిక భావనతో అనుకారం చేసి ఇప్పుడు దాకా మనకు ప్రసాదించారు. ముప్పయో పాసురం ఇంకో భాగంలో చూద్దాము. Teluguలో అడియన్ చేస్తున్నాను. అడియన్ పేరు మయూరవల్లి. తమిళంలో శ్రీమతి Supraja Sreeram అని చేస్తున్నారు. రోజుకొక పాసురం అన్నట్లు ప్రదర్శన వాళ్ళది. కన్నడలో శ్రీమతి కృష్ణ తపస్విని గారు, ఇంగ్లీష్లో శ్రీమతి విద్యారాఘవన్ గారు అని కలిసి అందరూ తిరుప్పావై శ్రీరామాయణ సామ్యాన్ని అనుభవిస్తున్నాము. మీరు మాతో ఈ యాత్రలో రావాలి. ఆండాళ్ తల్లిని, రాముల వారిని చక్కగా తెలుసుకుందాం, స్వరూప జ్ఞానం పొందుదాం. శ్రీమతే రామానుజాయ నమః. ఆళ్వార్ ఎంబెరుమానార్ జీయర్ తిరువడిగళే శరణం.